హాయ్ అండి అందరికీ. చూడండి, ఎప్పుడైనా సరే మ్యారేజ్ అంటే శుభలేఖలు ఇవ్వడంతో మొదలవుతుంది కదండి. ఆ విధంగా పుట్టింటి వాళ్ళకి అలాగే అత్తింట్లో ఆడబిడ్డకి ముందుగా ఇస్తామండి. మొదట మా ఆడపడుచుకి ఇద్దామనుకుంటే తను తిరుపతి వెళ్ళిందని చెప్పి దేవుడి దగ్గర పెట్టడం జరిగిందండి. తర్వాత మా తమ్ముడు వాళ్ళకి పుట్టింటి తరపు పుట్టింటి వాళ్ళకి మా తమ్ముడు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈ విధంగా శుభలేఖలు ఇవ్వడానికని చెప్పి వాళ్ళ మా కోడలు వాళ్ళ ఊరు వెళ్ళి ఇద్దామని చెప్పి ఆ రోజు బయలుదేరడం జరిగిందండి. అది కూడా మా తమ్ముడు, నేను, మా మూడో అక్కయ్య కుమారక్కయ్య, మా బాబు, అలాగా మా కోడలు వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ శుభలేఖలు ఇవ్వడం. అది కూడా అక్కడ అమ్మవారి గుడి, వాసవి అమ్మవారి గుడి, వాళ్ళు ఎంతో ఇదిగా ఆ గుడికి వెళ్తారని చెప్పి అక్కడ వాసవి మా కులదేవత అయిన వాసవి అమ్మవారికి గుడిలో కూడా శుభలేఖ ఇవ్వడం జరిగిందండి. ఈ విధంగా పెళ్లి పనులతోటి హడావిడితోటి అసలు ఎంత హడావిడిగా ఉందంటే క్షణం తీరిక ఉండట్లేదు అన్నట్టు అయిపోతుంది. ఇదిగోండి, చెప్పాను కదండి, మా అత్తింటి తరపున మా చిన్న అత్తయ్య గారికి కొంచెం హెల్త్ ప్రాబ్లంగా ఉండడం వలన ఆవిడ రాగలుగుతారా లేదా అని చెప్పి రాజమండ్రి వెళ్ళి శుభలేఖలు ఇద్దామని చెప్పి ఇలాగా అవన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టుకోవడం జరిగింది. ముందుగా మా కోడలు వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళి అక్కడ ఇచ్చేసి, అసలు మెయిన్గా ఈ సంబంధం కుదరడానికి లక్ష్మి అని ఉందండి, తనేనండి అంతా కూడా పెళ్ళి కుదరడం కానీ, అలాగే చక్కగా ఎంత మంచి మనసుతోటి తను మా అబ్బాయికి మీ అమ్మాయిని చేసుకో అని చెప్పి ఎంత మా కోడల్ని తనే ఎక్కువగా చూసుకుంటుందండి. అందుకని చెప్పి తనే బాగా బలవంతం పెట్టేసరికి మేము మ్యాచ్ కుదరడం అయ్యింది. అందుకని చెప్పి వాళ్ళ ఇంట్లో కూడా ఇచ్చి, ఇంకా మిగిలిన వాళ్ళ ఇళ్ళల్లో కూడా వాళ్ళ చుట్టాల ఇళ్ళల్లో ఇచ్చేసి రావడం జరిగిందండి. తర్వాత విజయవాడలో మా బాబుకి డ్రెస్సెస్ తీసుకోవడం కానీ అవన్నీ కూడా జరిగే అన్నీ కూడా ఎంతో చక్కగా టైం ప్రకారం జరిగి మళ్ళీ నైట్కి ఎనిమిదిన్నర కల్లా ఇంటికి వచ్చేసాము. అసలు అన్నీ కూడా మొదట మేము బయలుదేరడం భీమవరంలో మా తమ్ముడు వాళ్ళ ఇల్లు కనకదుర్గ అమ్మవారి గుడి దగ్గర ఉంటుందండి. మొదట మేము కనకదుర్గ అమ్మవారి గుడికి వెళ్ళి అక్కడ దండం పెట్టుకుని ఆ తల్లికి తరువాత బయలుదేరడం జరిగింది.
అసలు ఎప్పుడైనా సరే ఇదిగోండి పెళ్ళి కుదిరిన దగ్గర నుంచి సత బాగా బిజీగా ఉండడం వలన అదేవిధంగా ఈ వీడియో కూడా వారం రోజుల ముందే పెట్టాలి, కానీ అలా కుదరలేదని చెప్పి ఈరోజు పెడుతున్నానండి. ఇప్పటికి నా గొంతు కూడా అసలు కొంచెం డబ్బింగ్ చెప్పడం కష్టం అవుతుందని చెప్పి ఈ విధంగా ఇదిగోండి ఆ రోజు చెప్పాను కదండి, మేము మా కోడలు వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు తెల్లవారుజామున మూడున్నరకు లెగిసి ఇంటి పనులు అవి చూసుకుని, ఇంట్లో ఎప్పుడైనా చెప్తాను కదండి ఎన్ని పనుల్లో ఉన్నా నేను అస్సలు దీపారాధన మానని. ఆ విధంగా ఇదిగోండి ఇల్లంతా శుభ్రం చేసుకుని తెల్లవారుజామున బయలుదేరాలని చెప్పి ఆ ఐదున్నరకి బయలుదేరదాం అనుకున్నాం, కానీ ఆరుకి బయలుదేరామండి. ఈ విధంగా ఇదిగోండి నేనే మొత్తం అంతా క్లీన్ చేసుకుని అలాగే దీపారాధన అది ముగించుకుని మేము బయలుదేరేసరికి మా కోడలు వాళ్ళ ఊరు చిలకలూరుపేట చిలకలూరుపేట దగ్గర వలపర్ల అని చెప్పి విలేజ్ అండి. అసలు అక్కడికి వెళ్ళడానికి త్రీ అండ్ హాఫ్ అవర్స్ పడుతుందని చెప్పి మార్నింగే బయలుదేరిపోవాలని చెప్పి ఈ విధంగా ఉదయం మూడున్నరకు లెగిస్తే ఇదిగోండి మా పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి ఫోర్ థర్టీ అయింది. ఫోర్ థర్టీ అయ్యాక మా డ్రైవర్ వచ్చేసరికి లేట్ అవుతుందని చెప్పి కొంచెం తొందర తొందరగా అవగొట్టుకుని అన్ని పనులు ఈ విధంగా బయలుదేరడం జరిగిందండి. అలా బయలుదేరడం వల్లనే మార్నింగ్ తొందరగా బయలుదేరడం వలన ఆ ఊరు వెళ్ళేసరికి మనకి త్రీ అండ్ హాఫ్ అవర్స్ పడుతుందని చెప్పి మేము బయలుదేరేసరికి సిక్స్ అయ్యింది. ఆ సిక్స్కి బయలుదేరిన వాళ్ళం మధ్యలో కొంతగా ఆ ఊరు బయ వెళ్ళేసరికి ఇంచుమించుగా టెన్ ఓ క్లాక్ అయిపోయిందండి. ఇదిగోండి ఇల్లు చూడండి, అసలు అన్నీ పెళ్లి సామాన్లతోటి ఎంత హడావుడిగా ఉందోనండి. ఇవన్నీ కూడా మనం ఎప్పుడైనా సరే పెళ్లి పనులు మొదలు పెట్టుకునేటప్పుడు అన్నీ సిద్ధం చేసేసుకుని ఉంచుకుని పెళ్ళి పెట్టని చెప్పి ఆ పెళ్లి పెట్టెని రెడీ చేయడానికి మేనమామ వచ్చి అందులో కొన్ని, మా తమ్ముడు వచ్చి ఆ పెళ్లి పెట్టెలో కొన్ని వస్తువులు పెడతాడండి. తర్వాత మిగిలినవన్నీ కూడా సర్దుకోవడం జరుగుతుంది. అందుకని చెప్పి ఎక్కడక్కడ అలాగే ఉన్నాయి శుభలేఖలు, అలాగే కారుకి అంటించుకునే స్టిక్కర్లు, ఇంకా మిగిలినవన్నీ కూడా ఇదిగోండి ఈ విధంగా పెళ్ళికి మళ్ళీ పెళ్ళి కొడుకు చేయడం, ఒడుగు చేయడం అవన్నీ కూడా చిన్న కార్డులు వేయిస్తామండి. ఈ విధంగా పెళ్లి శుభలేఖలు, అలాగే వాళ్ళ ఊరు వెళ్ళడం, అక్కడ శుభలేఖలు ఇవ్వడం, తర్వాత మా బాబు బట్టలు అవి చూసుకుని మళ్ళీ ఇంటికి వచ్చేసరికి చెప్పాను కదండి నైట్ ఎయిట్ థర్టీ అయిపోయింది. మార్నింగ్ తొందరగా బయలుదే బయలుదేరడం వలన ఈ విధంగా అన్నీ చూసుకోవడం జరిగిందండి. ఇదిగోండి బయలుదేరే ముందు చెప్పాను కదా మీకు కనకదుర్గ అమ్మవారి గుడి ఎంత బాగుంటుందనండి మా ఊర్లో. ఆ తల్లి దీవెనలు తీసుకుని బయలుదేరడం జరిగిందండి. అందుకని చెప్పి పనులన్నీ చకచక అయిపోయినట్టు అనిపించింది. అసలు ఎప్పుడైనా సరే దైవాన్ని ఇలాగా మనం వెళ్ళే ముందు చక్కగా గుళ్ళో దండం పెట్టుకుని వెళితే అది ఎంత మంచిదో కదండి. ఈ విధంగా కనకదుర్గ అమ్మవారి గుడికి వెళ్ళి అక్కడ ఆ తల్లి ఆశీస్సులు తీసుకుని బయలుదేరడం జరిగిందండి. అలా బయలుదేరిన వాళ్ళం చెప్పాను కదా మీకు. ఇదిగోండి మా బాబు రెడీ అవుతున్నాడు. కార్డులు అవన్నీ పెట్టుకోవడం, వాళ్ళకి ఇవ్వాల్సినవి వాళ్ళ కారులో రా రావడానికి కారు స్టిక్కర్లను రెడీ చేసామండి. మా ఇంటి పేరు వాళ్ళ ఇంటి పేరు వచ్చి స్టిక్కర్లా వస్తాయి. అవి కారుకి ఆ రోజు పెళ్లి రోజు అవి కారుకి ఫిట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా అన్నీ పెట్టుకుంటూ చాలా హడావిడిగా మేము బయలుదేరేసరికి సిక్స్ ఓ క్లాక్ సిక్స్ ఇంచుమించుగా సిక్స్ థర్టీ అయిపోయిందండి. మా తమ్ముడు, నేను, అలాగే మా బాబు, మా కుమారి అక్కయ్య మేము ఈ విధంగా వెళ్ళడం జరిగిందండి. ఇదిగోండి అక్కడ మా కోడలు వాళ్ళ ఇంట్లో శుభలేఖ ఇచ్చేసి తర్వాత మా బాబు, నేను, వాళ్ళ అమ్మగారు, వాళ్ళ నాన్నగారు చెప్పాను కదండి మెయిన్గా మా మ్యారేజ్ సెట్ చేసింది లక్ష్మి అని మా బాబుకి కుదిర్చింది. ఆ అమ్మాయి కూడా గుడికి, వాళ్ళ ఆయన గారు ఆ అమ్మాయి కూడా అందరం కలిసి గుడికి వెళ్ళి అక్కడ వాసవి అమ్మవారి గుడిలో అయితే ఆ పంతులు గారు ఎంత బాగా దీవించారనండి మా అమ్మాయిని, మా కోడలు మా కోడల్ని, మా అబ్బాయిని. చక్కగా చాలా చక్కగా ఆయన పూజ చేయడం ఒక గంట సేపు పట్టింది. ఇదిగండి ఎప్పుడైనా సరే అందరికీ వెడ్డింగ్ కార్డ్స్ ఈ విధంగా పంపించడం జరుగుతుందండి. స్వీట్ ప్యాకెట్ అలాగే పసుపు కుంకుమ మెయిన్ వాళ్ళందరికీ కూడా ఈ విధంగా ఈ విధంగా ఇస్తూ ఉంటాం మేము.